శకుని గుళికల గడ్డం ప్రతీకార కథనం. ఆవేశం, అసూయ, ప్రతీకారం ఈ మూడు భావాల సమ్మేళనమే మహాభారతంలోని శకుని పాత్ర. శకుని గుళికలతో జరిగిన ఆ ఆట మాయలోని నిజమేమిటి? శకుని జీవితంలోని మెలిక మెలికల కథనం, అతని గుళికల ఉత్కృష్టం వెనుక దాగి ఉన్న రహస్యం తెలుసుకోవడమే ఇప్పుడు మన ఆశయము. ఈ కథ వర్ణన నిజమేవో లేదా కేవలం పౌరాణిక కల్పనే తెలియజేసే సరస్వతీ విందును మీరు ఆస్వాదించగలిగేలా రూపొందించాను. మహాభారతం భారతీయ మిథాలజీలో ఎప్పటికీ చిరస్థాయినిచ్చిన ఇతిహాసాలు. అందులో ప్రతి పాత్రకు ఒక ప్రత్యేక స్థానముంది. ఆత్మ నమ్మకంతోనే ఇతిహాసం ముందుకు కదులుతుంది. శకుని పాత్ర కావున ఆసక్తిదాయకమైనది. అతను కేవలం నైపుణ్యమైన పథక రచయిత అయినా ప్రతీకారం కోసం అతని వేగంతో ఎంతటి మొత్తం ప్రభావాలను నెడగలిగాడో మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. గాంధార రాజశకుని కుటుంబానికి అమాయకంగా శిక్షించడం, పురుషార్థం నటించడం ద్వారా హస్తినాపురం వారిపై ఎలా ఒత్తిడి తీసుకువచ్చిందో కథ తెలియజేస్తుంది. మామగారైన భీష్ముడి కోరికపై గాంధారీని ధృతరాష్ట్రుని పెండ్లిలోకి తీసుకెళ్లటంతో ఈ కథ మొదలవుతుంది. తరువాత వలసకు చేర్చారు గాంధార రాజును. అప్పుడు గాంధార రాజంశం మొత్తం ఆకలికి బలయింది. శకుని ప్రతిదినం తన కుటుంబాన్ని కోల్పోతూ తండ్రి చివరి సందేశాన్ని గుండె చప్పుడు చేసుకుంటాడు. నా ఎముకలతో కలిగిన గుళికలు నీ చేతిలో ఉంటాయి అని గాంధార రాజు తన తుదిశ్వాస విషయంలో చెప్పినప్పుడు శకుని జీవిత పథం మార్చబడింది. శకుని గుళికల నిపుణత కేవలం సామాన్యమైనదేగా లేదా శక్తివంతమైన ప్రయోగమా? ఆయన తండ్రి ఎముకలతో తయారు చేయబడిన గుళికలు రచయితలు చెప్పినట్టుగా శకుని జ్ఞానంతో మాట్లాడేవిగా చెప్పబడుతాయి. ఈ కథలో గుళికలతో ఏర్పడిన మాయే అతని ప్రతీకారానికి ప్రధాన సాధనమైంది. యుద్ధానికి ముందు పాండవుల కొరకు వేసిన శాపగ్రస్తమైన పతంగి ఆటలు, గుళికల సందిగ్ధంతం గురించి మాట్లాడటం తప్ప వేరేమీ తెలియదు. ధర్మరాజు దగ్గర నుండి ద్రౌపది దుస్తులు ఇకసారిగా కోల్పోయాయి. పాండవులు అరణ్యంలోకి ప్రవేశించారు. శకుని పథకం పారదర్శకంగా ఉండదు, కాని గుళికల ప్రభావం అద్భుతంగా ఉంటుంది. శకుని పాత్రలో నిజంగా ఎవరో తన కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని గుర్తుచేస్తూ ప్రతీకారంకి అంకితమైందా, లేక తానంతే అన్న విషయాన్ని గ్రహించే ఒక పాత పిరికితనం? శకుని ప్రతీకారానికి కారణాలు మరియు తదుపరి తలసరి సంఘటనలపై చర్చిద్దాం. సహానుభూతిగా అతని బాధను చూసే ప్రతి ఒక్కరూ అతనికి సహజమైన బలం చూపిస్తారు.
కానీ అతని ప్రతీకారం ఎంతో మందిని పీడింపజేసి అంతిమంగా మహాభారత యుద్ధం కారకమైంది. ఈ కథకు గల పాఠాలు కేవలం వినిపించడానికే కాదు, అద్భుత కథన చిత్రీకరణకు కూడా ఉపయోగపడతాయి. బహుముఖమైన మరియు లోతైన పాత్రలతో కథలలో శక్తిని ఎలా తీసుకురావాలో నేర్చుకోండి. ఒక వస్తువును గుళికల లాంటి ప్రతీకగా మార్పించే పద్ధతులకు ఆలోచనలను పొడిగించండి. మానవ చరిత్రలో పాత్రల సంక్లిష్టతల యొక్క సునిపుణతను మీ కథనాల్లో అమలు చేయడానికి ఉదాహరణగా పొందండి. ఏ కథకాను అందులో దాగి ఉన్న సంఘటనలు, వ్యక్తుల భావోద్వేగాలు మరియు ప్రతీకల విలువే సర్వస్వం. నమ్మిన నైపుణ్యంతో అలాగే ప్రేమతో కథల రూపకం చేయడమే గొప్ప కార్యం.